హాయ్ అండి అందరికీ. గుత్తిగాలం ఎలా కట్టుకోవాలి అనేది అయితే మొన్న లాస్ట్ వీడియోలో అయితే చూపించడం జరిగింది కదా. ఆ రోజు వీడియోలో చెప్పినట్లుగానే సేమ్ గుత్తిగాలంతో అయితే ఈరోజు కృష్ణానదికి మళ్ళీ చేపలు పట్టడానికి అయితే వచ్చాము. ఆ గుత్తిగాలతో చేపలు ఎలా పట్టాలి, వాటికి సంబంధించినటువంటి ఆ ఫుడ్ అనేది ఎరగా ఎలా కలుపుకోవాలి, ఫుడ్ ఏంటి అనేది అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇది కృష్ణానది అనమాట. ఇదైతే ఈ చేపలు పట్టడానికి మనం ఇప్పుడైతే వాటికి ఎరగా ఫీడ్ని అయితే కలుపుతాము. దానికి సంబంధించిన ఐటమ్స్ అనమాట ఇదైతే.
గోధుమ పిండి, బెల్లం, మైదా.
ఇప్పుడు గోధుమ పిండి, బెల్లం, మైదాతో మనం ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది అయితే చూపించడం జరుగుతుంది.
తౌడు. మనం మాట్లాడతాం.
దీనిలో తౌడు కూడా అయితే యాడ్ చేస్తారంట, అది కూడా చూద్దాము.
బెల్లం నలగొడుతున్నాను.
ఇప్పుడు ఫస్ట్ అయితే బెల్లాన్ని అయితే నలగొడుతున్నారు.
మొత్తం నలగొట్టుకోవాలి. బెల్లం తీపి కోసం ఉంటుంది.
ఈ బెల్లం అనేది చేపలని కొంచెం అట్రాక్ట్ చేయడానికి టేస్ట్ కోసం అంట. ఇదైతే ఇలా మెత్తగా అయితే నలగొట్టుకోవాలి.
ఒక గడ్డ, ఒక గడ్డ,
ఫుల్ గడ్డ. ఒక బెల్లం గడ్డలో మైదా ఎంత కలపాలి?
నేను చెప్తా.
అయితే చెప్పారు. మనకి కేజీ తౌడు తీసుకున్నట్లయితే దానిలోకి బెల్లం గడ్డ ఒకటి, అర కేజీ గోధుమ పిండి, పావు కేజీ మైదా పిండి అయితే కలుపుతారంట. ఈ కలిపిన మిశ్రమం ఉంటుంది కదా, దీనికి వచ్చేసి బొచ్చ, రాగండి, కాకిచిత్ర చేపలు ఏవైతే ఉంటాయో అవైతే పడతాయని అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఒకవేళ చైనా గురకలు ఉన్నట్టయితే చైనా గురకలు పడతాయి, అదేవిధంగా వాలిగలు కూడా పడతాయి అని అయితే చెప్తున్నారు. దీన్ని అంతటిని కూడా ఇలా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి, కంప్లీట్గా కలిసిపోయేలాగైతే. ఈ చేపలు పట్టడం అనేది ఒక స్కిల్ అయితే, వాటికి సంబంధించినటువంటి ఈ మేత కలపడం అనేది కూడా ఇది ఒక మంచి స్కిల్ అనమాట. సమపాలల్లో కలిపితేనే మనకి చేపలు త్వరగా అట్రాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుందని అయితే చెప్పారు.
ఒక్క నిమిషం.
ఇప్పుడు ఇదైతే పూర్తిగా కలపడం అయితే జరిగింది. దీనిలోంచి మళ్ళీ సగం అయితే వేరు చేసుకుంటారు. ఎందుకంటే మనం చేపలు పట్టడానికి వచ్చినప్పుడు ఎక్కువ టైం అంటే కనీసం 3-4 అవర్స్ టైం అయినా పడుతుంటుంది కదా. ఈలోగా ఫస్టే కలుపుకున్నట్లయితే అది పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఫస్ట్ కలుపుకున్న ఈ పొడిని అయితే సగం తీసి పక్కన పెట్టుకోవడం జరుగుతుంది. ఈ సగం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ వేట మంచిగా సాగుతుంది అనుకున్నప్పుడు ఈ సగాన్ని కూడా కలుపుతారు. లేదు అంటే ఇది మరుసటి రోజుకైతే ఉపయోగపడుద్ది. ఇదైతే
ఓకే, వదిలే, చాలు, వదిలే, కట్టేసి కట్టేసి ఇది కలుపుదాం. కాటే కొద్ది మిగిలితే దీన్ని పడేది
కవర్కి అంటుకున్న బెల్లాన్ని కూడా అయితే వదలటలేదు ఇక్కడ.
నిన్నదాన్ని మీద. ఓకే, తగిన నీళ్లు కలుపుకొని గట్టిగా కలుపుకొని
మంచిగా మనం ఎట్లయితే ఇంట్లో చపాతీలు చేసుకున్నప్పుడు చపాతీ పిండి ఎలా అయితే కలుపుతారో ఆ విధంగా అయితే మంచి టైట్గా అయితే కలుపుకోవాలి.
నువ్వు కూడా చూడు, నేను ఎట్టగలుగుతున్నా, నువ్వు కూడా చూడు అంటున్నా.
చూస్తాను.
అదే
ఒకేసారి వాటర్ ఎక్కువ వేసుకున్నట్లయితే మళ్ళీ అది కొంచెం మనకి లిక్విడ్ టైప్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి కొంచెం తక్కువ తక్కువ వాటర్ వేసుకుంటూ కలుపుతూ ఉన్నారు.
మెత్తగా కొంచెం
మనం ఇక్కడికి రావడానికి ముందే కొంతమంది అయితే వచ్చారు. ఆల్రెడీ వాళ్ళు అయితే చేపలు పడతా ఉన్నారు. వాళ్ళైతే గాలాలతో పడుతున్నారు. అదేవిధంగా గుత్తిగాలాలు కూడా వేసినట్లున్నారు. ఈ ఐటమ్స్ అన్ని కూడా వాటర్ వేసిన తర్వాత ఇలా గట్టిగా మనం కలిపినట్లయితే మంచి జిగటగా అయితే తయారవుతుంది. ఆ జిగటగా తయారైనప్పుడు మాత్రమే మనం గాలానికి పెట్టినప్పుడు ఈ గాలం నుంచి విడిపోకుండా ఉంటుందన్నమాట. ముద్ద అనేది గట్టిగా గాలానికి పెట్టేసి, అందుకని ఇంత గట్టిగా అయితే కలుపుతూ ఉంటారు.
కొంచెం వదిలే వారి
చాలా జాగ్రత్తగా అయితే కలుపుతూ ఉన్నారనమాట. వాటర్ మళ్ళీ ఎక్కువైపోతే ప్రాబ్లం అవుతుందని.
ఐటమ్స్ అయిపోయింది.
మనం నార్మల్గా వీడియోలో చూసినప్పుడు అయితే ఫిషింగ్ వీడియోస్ ఇవన్నీ చూసినప్పుడు ఏదో కలిపేశారు పెట్టేశారు అనుకుంటున్నాం, కానీ కలపడానికి ఎంత స్ట్రగుల్ ఉంటుందని అయితే మనకు తెలియదు.
నేను కలపడం కూడా జాగ్రత్తగా కలుపుకోవాలి. లూజు లూజు కలుపుకుంటే పిండి విడిపోయే అవకాశాలు ఉన్నాయి.
ఇందాక ఒక ముద్దలా కలిపి అయితే చూపించారు కదా, మనం గట్టిగా దాన్ని పిసికినట్లయితే అలా గట్టి ముద్దలాగా అయితే ఏర్పడింది. అందుకే ఇలా సరిపోతుందని అయితే దాన్ని మొత్తాన్ని కవర్లోకి అయితే తీసుకున్నారు. ఇవన్నీ కూడా గుత్తిగాలం డబ్బాలు అనమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు తీసిన ముద్ద వేశారు కదా లోపల, అది వచ్చేసి మనకి చేపల్ని అట్రాక్ట్ చేయడానికి అనమాట లోపల వేసింది.
కొంచెం తడుపుకున్నారు.
లైట్గా కలుపుకున్నాం కదా, దానికి ఇంకొంచెం తడినైతే యాడ్ చేసి గట్టి ముద్దలాగా అయితే కలుపుతున్నారు.
తీసే తీసే మొత్తం తీసేయాలి.
ఇదిగో మనం గుత్తిగాలానికి గాలాలు అయితే 7, 8, 10 వరకు కూడా ఉంటాయి కదా. ఒక్కొక్క గాలాన్ని ఆ ముద్దలో ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది అయితే ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నారు చూడండి. అన్ని గాలాలన్నీ కూడా ముద్దలు అయితే గుచ్చేశారు. ఇప్పుడు అలా గుచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని మొత్తాన్ని కలిపి ఒక ముద్దలాగా అయితే గట్టిగా వచ్చేస్తున్నారు. ఇలా ఎందుకంటే మళ్ళీ ఆ గాలాలు అనేది విడిపోకూడదు, ఆ ముద్ద అనేది కూడా మళ్ళీ విడిపోకూడదు అనమాట.
మొత్తం తీసే అక్కడ చిక్కుపడింది చిక్కుపడింది వెడల్పు. అవి నేను చెప్తాను, ఒక్క నిమిషం.
ఇప్పుడు ఈ డబ్బాకు ఉంది కదా, డబ్బాకు ఉన్నటువంటి ఈ వైర్ని అంతా కూడా చిక్కుపడకుండా కొంచెం దూరంగా వెడవడంగా ఉండేటట్టయితే ఇలా ఓపెన్ చేసుకుంటున్నారు. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ థ్రెడ్ అనేది ఎక్కువ లెంత్ ఉంటుంది కదా, లెంత్ ఉన్నప్పుడు చిక్కుపడకుండా అయితే ఉంటుంది.
డబ్బా అయితే ఇక్కడ పెట్టేశారు. ఇప్పుడు ఇదంతా కూడా ఆ ఫ్రీగా వదిలేసినది అనమాట. ఇప్పుడు
ఇది మొత్తం
మనమైతే కొంచెం దూరంగా అయితే వచ్చాము, ఎందుకంటే ఆ ఇసురుడు గాలాన్ని అయితే చూడండి, గుత్తి గాలాన్ని ఆ ముద్ద పెట్టేశారు కదా, ముద్ద పెట్టేసి ఇప్పుడైతే దాన్ని గుండ్రంగా రొటేట్ చేసి అయితే వదులుతున్నారు. అది అలా వేయడం జరిగింది. చూడండి, చాలా లాంగ్ వెళ్ళి అయితే పడింది. కనీసం ఒక 30 మీటర్స్ పైన అయితే వెళ్ళింది కృష్ణానదిలోకి. ఆ థ్రెడ్ మొత్తం వేసిన తర్వాత అయితే కొంత లూజ్ అయితే ఉంటుంది కదా, ఆ లూజ్ మొత్తాన్ని కూడా మళ్ళీ టైట్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ థ్రెడ్ లోపల కొంచెం టైట్ అనిపిస్తుందో మనకి, అప్పుడు అలా వదిలేసేసి మనకి ఒకవేళ చేప పడినట్లయితే లాగుతుంది కదా, లాగినప్పుడు మనకి తెలియటం కోసం అయితే డబ్బాలో కొన్ని రాళ్ళు అయితే వేస్తున్నారు. ఇగో ఇలా అయితే సౌండ్ వస్తుంది చేప లాగినప్పుడు. డబ్బా వెళ్ళిపోకుండా మళ్ళీ దానికి సపోర్ట్గా అయితే కొన్ని రాళ్ళు అయితే పెడతారు.
లాగినప్పుడు పర్వాలేదు.
చూసారు కదా, ఇప్పుడు ఇలా ఫ్రీగా ఉండేలాగా థ్రెడ్కి ఒక రాయి అయితే పెట్టారు. దీనివల్ల ఏంటంటే చేప ఒకవేళ గట్టిగా లాగినట్లయితే డబ్బా లోపలికి వెళ్ళకుండా అయితే ఉంటుంది.
అయిపోయింది.
ఒక డబ్బా అయితే వేయడం అయిపోయింది. ఇదిగో మళ్ళీ రెండో గాలం వేయడానికి అయితే మళ్ళీ ఆ గాలాలన్నీ కూడా ఆ ముద్దలు అయితే గుచ్చుతున్నారు. మరి మేమైతే ఫస్ట్
అట్లా మాకు ఆహా లూజ్ వచ్చేసింది, మాకు లాక్కూడదు, అదే లాక్కుంటుంది.
టైం అయితే వచ్చాము ఇప్పటికి.
అది టైట్ చేయాలి.
మళ్ళీ ఇంకో గాలం అయితే వేయడం జరుగుతుంది.
రాళ్ళు మొత్తం
ఈ రెండో గాలానికి కూడా అయితే ఇదిగో ఈ విధంగా అయితే రాళ్ళు సెట్ చేస్తున్నారు. ఫస్ట్ రెండు రాళ్ళు అయితే బేస్ పెట్టారు. ఈ రెండు రాళ్ళ తర్వాత ఆ వైర్ ఉంది కదా, ఆ వైరు రెండు రాళ్ళ మధ్యలో పెట్టి దానిపైన ఇంకొక రాయి అయితే పెట్టారు. ఒక్కోసారి అయితే మంచి పెద్ద చేప పడ్డప్పుడు అయితే ఈ రాళ్ళను కూడా లాక్కొని అయితే వెళ్ళిపోద్ది డబ్బా అని అయితే చెప్తున్నారు.
టైట్ ఉంచుకోవాలి.
మనం లోపలికి వేసిన ఈ వైర్ ఉంది కదా, ఇదైతే ఇలా టైట్ అయితే ఉండాలి. ఎందుకంటే ఆ టైట్ ఉన్నప్పుడే చేప లాగినప్పుడు ఈ డబ్బా అనేది మనకి రొటేట్ అవుతుంటుంది. అలా కాకుండా లూజ్ ఉన్నట్లయితే ఆ చేప లాగింది కూడా మనకైతే అర్థం కాదు. ఇప్పుడైతే డబ్బాని అయితే లాగడం జరిగింది. చేప అయితే ఇప్పుడు లాగుతున్నాము. ఎలాంటి చేప వస్తుందో ఒకసారి అయితే చూద్దాము. మేమైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాము. చేప ఎంత సైజ్ చేప ఏంటి అనేది అయితే చూద్దాము. ఎలాంటి చేప పడింది అనేది అయితే. ఉందా చేప? గట్టి లాగుతుందా నార్మల్గానా? చేప అయితే వస్తుంది. మరి ఎలాంటి చేప అనేది అయితే చూద్దాము.
ఇక్కడ
చిత్ర అయితే వచ్చింది.
కొద్దిగా అవుతుంది, కొద్దిగా అవుతుంది, కొద్దిగా అవుతుంది,
చూసారుగా, గట్టిగా లాక్కొని అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే చూడండి క్లియర్గా అయితే కనిపిస్తుంది.
కొద్దిగా అవుతుంది.
బాగా చేతితోనే పట్టుకున్నాను.
చూసారు కదా, సరే దీన్ని అయితే చూపిస్తాము.
కేజీ కేజీ
ఎంత ఉంటుంది బరువు? కేజీ ఉంటుందా? ఇగో కేజీ అయితే ఉంటుంది ఇది. ఒకసారి అయితే చూడండి. గాలంలో అయితే చూసారు కదా ఎలా పడిందో గాలం అయితే చూస్తున్నారు కదా, కేజీ చేప అనమాట ఇదైతే చిత్రాయి. మనం ఇలా గుత్తి గాలాలు పెట్టుకోవడం వల్ల అయితే ఏదో ఒక గాలం అయితే తగిలిద్ది.
ఒకే కాదు.
ఒక గాలం అయితే తగిలింది మూతికి కరెక్ట్గా. లాగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే లాగారు, అందుకే వచ్చింది చేప అయితే. అయితే పాపం బాగా నొప్పిగా ఉన్నట్లుంది, గాలాన్ని కూడా ముళ్ళనైతే తీయనివ్వట్లేదు అదైతే.
తీసేటప్పుడు కూడా జాగ్రత్త తీయాలా, లేకపోతే గుచ్చుకుంటే మనకు గుచ్చుకుంటాయి అని చెప్పి.
ఎక్స్ట్రా గాలాలు అయితే ఉన్నాయి కదా, తీసేటప్పుడు ఈ గాలాన్ని ఆ గాలాల సేఫ్టీ చూసుకుంటూ కూడా ఈ గాలాన్ని అయితే తీయాలి, లేకపోతే మనకి కుచ్చుకునే ప్రమాదం అయితే ఉంది.
ఏమైనా గట్టిగా పడుతుంది.
అసలు అది పోదు ఇంకా.
తీరా ఆంధ్ర చూస్తాయిరా.
అది వీడియో చేస్తున్నాడు.
మరి నీ వీడియో పాడుగాను. గుచ్చుకుంటుంటే ఆంధ్ర చూస్తావా?
వీడియో చేస్తుంది.
మా బావ అయితే ఫీల్ అయ్యాడు, గాలం కుచ్చుకునే కల్లా తీయలేదని వీడియో తీస్తున్నాను అయితే. పట్టినటువంటి చేపలను అయితే వెంటనే ఇలాగా వాటర్లో అయితే వేసుకుంటాము, ఎందుకంటే ఎక్కువసేపు అది మళ్ళీ ప్రాణాలతో ఉండాలి కదా మనం తీసుకెళ్ళాలంటే, దాని గురించి అయితే అలా వేస్తాము.
కొద్దిగా దూరంగా వెళ్ళి.
ఎందుకంటే గట్టిగానే పడుతుంది.
ఏదో బుట్టగా ఇది.
రాగంటే కాబట్టి చూడరా బుజ్జి, అది వీడియో తీర బుజ్జి, వీడియో తీరు.
ఎంతుంటే ఎంతుంటే
ఎన్ని కాలం తగిలే చూడు, దాన్ని ఏడ తగిలే చూడు.
ఏం గుద్దుడు గుద్దిందే
చూడు ఎంత చిన్నది, హాఫ్ కేజీ ఉంటుంది.
ఆ స్పీడ్ చూసే చెప్పావు అయితే.
అసలుకే.
చూడు అది చిన్నది, హాఫ్ కేజీ అది.
దాని కొట్టుడే అర్థమైద్దిరా. ఎగిరేటప్పుడు తీయాలి, భలే ఉంటుంది.